నెలకు కేవలం రూ.15,000 జీతం తీసుకునే ఓ సాధారణ పారిశుద్ధ్య కార్మికుడికి ఏకంగా 34 కోట్ల పన్ను కట్టాలంటూ ఆదాయ పన్ను శాఖ నోటీసులు జారీ చేసింది. దీంతో షాక్ తిన్న ఆ కార్మికుడు లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించాడు. ఈ ఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. వివరాల ప్రకారం ఆగ్రాకు చెందిన కరణ్ సింగ్ అనే వ్యక్తి ఓ ప్రైవేట్ సంస్థలో పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేస్తున్నాడు. ఇటీవల ఆదాయ పన్ను శాఖ నుంచి ఆయనకు నోటీసులందాయి. అందులోని పన్ను బకాయి వివరాలు చూసిన కరణ్ సింగ్ షాకుకు గురయ్యాడు. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తాను నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తినని, కేవలం నెలకు 15,000 మాత్రమే సంపాదించే తనకు 34 కోట్ల పన్ను నోటీసులు ఎలా వచ్చిందో అర్థం కావట్లేదని వాపోయాడు. ఎవరో తన పాన్ కార్డును దుర్వినియోగం చేశారని ఆరోపించాడు. దీనిపై విచారణ జరిపి తనకు న్యాయం చేయాలని పోలీసులకు మొరపెట్టుకున్నాడు కరణ్ సింగ్. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. కరణ్ సింగ్ పాన్ కార్డును ఎవరైనా దుర్వినియోగం చేశారా లేదా ఆదాయ పన్ను శాఖ అధికారులు తప్పిదం వల్ల ఈ పని జరిగిందా అనే కోణంలో విచారణ చేస్తున్నట్లు తెలిపారు. అయితే ఇలాంటి ఘటనలు గతంలోనూ వెలుగులోకి రావడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. తమ వ్యక్తిగత సమాచారాన్ని కాపాడుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు.